Hi friends, welcome to Lion Shabeer Official YouTube channel. ఈరోజు వీడియోలో మనం చూడబోతున్నాం మడకశిర కోట. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ మధ్య నా ఛానల్లో చాలా కంటెంట్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఫన్ కావచ్చు, షార్ట్స్ షార్ట్ ఫిల్మ్స్ కావచ్చు, షార్ట్స్ కావచ్చు, చాలా వ్లాగ్స్ కావచ్చు, అన్ని కంటెంట్స్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్టార్ట్ చేద్దామా? Let's go. ఈ మడకశిర కోట ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సత్యసాయి జిల్లాలో ఉంది. ఇది కర్ణాటకకి బార్డర్లో ఉంటుందన్నమాట. ఈ కోట వచ్చేసి మనకు దాదాపుగా కింద నుంచి చూసుకుంటే అర ఆరు వందల ఎనభై మీటర్ల ఎత్తులో ఉంటుంది ఈ కోట. మనకు ఆరు వందల ఎనభై మీటర్లు ఒక గుట్ట ఉంటుంది. ఆ గుట్ట పైన ఈ కోట విస్తరించి ఉందన్నమాట. ఈ కోట వచ్చేసి విజయనగర సామ్రాజ్యపు కోట. ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడాలన్న రిక్వెస్ట్. ఎందుకంటే మనకు దారి పొడవునా అక్కడక్కడ మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి. ఈ వీడియో ఎండింగ్లో కూడా ఒక అద్భుతమైన లొకేషన్ ఉంటుంది. సో స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి.
ఈ మడకశిర కోటను విజయనగర సామ్రాజ్యంలో నిర్మించారు. ఈ కోటను ఆ కాలంలో ఒక బలమైన సైనిక కేంద్రంగా ఉపయోగించారనమాట. ఈ కోట మనకు బలమైన రాళ్ళు, కఠినమైన గో గోడలతో కనిపిస్తుంది. చూడండి, ఇప్పుడు కాపలా గోపురాలు అంటారన్నమాట వీటిని. కాపలా గోపురాలు. ఈ చూ రాళ్ళు చూడండి, ఈ కఠినమైన బలమైన రాళ్ళతో మనకి ఇట్లా కోట కనిపిస్తుంది. సో ఇంతవరకు మనం నడుచుకొని వచ్చినది ఒక గుట్ట లాంటిది అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ మనం ద్వారం కనిపిస్తుంది కదా, ఈ ద్వారం నుంచి మనకు కోట స్టార్ట్ అవుతుంది. ఈ లోపల నుంచి ఇంకా కోట స్టార్ట్ అవుతుంది.
ఇక్కడ ఇందాక మనం చూసాం కదా, కింద నుంచి చూసాము కాపలా గోపురము, దానిపైనకి వచ్చాము ఇప్పుడు.
చూడండి, ఇది కూడా ఒక కాపలా గోపురం అనమాట. అంటే ప్రహరీ కాసే ఒక కాపలా గోపురం లాంటిది. ఇక్కడ నుంచి ఇట్లా శత్రువులు వస్తూ ఉంటారు కదా, అట్లా ఇక్కడ నుంచి కాపలా ఉంటారు అనమాట. మనకు ఇలాంటివే ఇక్కడ ఊర్లో కూడా రెండు కనిపిస్తాయి. చూడండి, అక్కడ ఒకటి కనిపిస్తుంది, తర్వాత అక్కడ ఒకటి కనిపిస్తుంది. ముందరికి చూడండి, మనకు ఇక్కడ రాళ్ళు కనిపిస్తున్నాయి కదా, పెద్ద రాళ్ళు. ఈ రాళ్ళ పైన కోట ఉందన్నమాట. అక్కడికి వెళ్దాం ఇప్పుడు మనము, వెళ్ళి అంతా చూద్దాం.
వావ్, చూడండి ఎంత బాగుంది ఇక్కడ అసలు. ఈ రెండు రాళ్ల మధ్యలో, పెద్ద రాళ్ల మధ్యలో దారి ఉందన్నమాట. ఇక్కడ మీకు ఏదైనా గుర్తొస్తుందా చూస్తా అంటే? ఎక్కడ చూసినట్టు అనిపిస్తుందా? ఇక్కడ నాని మూవీ ఉంది కదా, కృష్ణగాడి వీరప్రేమ కదా, అందులో ఒక సాంగ్ నువ్వు అంటే నాకు ఇష్టం, ఆ సాంగ్ ఇక్కడ షూట్ చేసినారు. ఒకసారి వీడియో ఆ వీడియో సాంగ్ చూడండి, మీకు అర్థమవుతుంది.
నీ వేసే ప్రతి అడుగు ఎక్కడికో నువ్వు అడుగు నిలుచున్నా నీ వైపే చేరేను.
చూడండి, ఈ కోట మనకు పెద్ద పెద్ద రాళ్ళు, ఈ కొండల్లాంటి రాళ్ళ మధ్యలో ఉందన్నమాట. సో చాలా పటిష్టంగా, చాలా భద్రంగా తయారు చేసినారన్నమాట ఈ కోటని కొండల మధ్యలో. మనకి ట్రెక్కింగ్ కూడా ఎక్కేటప్పుడు చాలా ఎంజాయ్ చేస్తూ ఎక్కచ్చు. చూడండి స్టెప్స్ ఎంత బాగున్నాయో ఎక్కడానికి. ఇక్కడ మనకి ఇంకో సెకండ్ ద్వారం వచ్చేసింది. ఇందాక ఒక ద్వారం చూసినాము, ఇప్పుడు సెకండ్ ద్వారం అనమాట. రండి వెళ్దాం. టూ సైడ్స్ సపోర్ట్ కింద ఇట్లా కింద నిలబడింది రాయి మొత్తం. ఇటు సైడ్ నుంచి అటు సైడ్ కూడా కనిపిస్తుంది. సూపర్గా ఉంది అసలు. యూతల నుంచి అవతలకి వెళ్ళిపోవచ్చు కావాలంటే. సూపర్, వా ఎక్సలెంట్ అసలు. ఇక్కడి నుంచి చూడండి వ్యూ ఎంత బాగుంది అసలు, ఎక్సలెంట్ అసలు. మొత్తం అన్ని కొండలన్నీ కనిపిస్తున్నాయి. పెనుగొండ కొండ ఏమన్నా కనిపిస్తుందా? ఆడాడ వినిపిస్తుంది ఇక్కడ వస్తా అంటే. సూపర్ ఎక్సలెంట్ లొకేషన్ ఇది అసలు. చూడండి ఇక్కడ మొత్తం ఇదే అనమాట, చరిత్రలో ఉంది. చుట్టూ పర్వతాల మధ్యలో ఈ కోట ఉందని. ఇన్ని పర్వతాలు ఇన్ని పర్వతాల మధ్యలో ఈ కోట ఉందనమాట.
అదే ఒక లొకేషన్ అనుకుంటే ఈ లొకేషన్ చూడండి ఎట్లుందో అసలు. ఈ రాయి ఈ లోయ చూడండి, మంజుమల్ బాయ్సే మీకే. ఇక్కడ చూడండి ఎట్లుందో అసలు ఈ లోయ. మంజుమల్ బాయ్స్లో వాడు పడిపోతాడే అంతే సినిమా. ఇక్కడ చూడండి మొత్తం ఆ కొండలు అవన్నీ ఎంత బాగా కనిపిస్తుంది అసలు. ఇక్కడ ఒక రాయిని చూసారా, ఇది ఫోటోషూట్ పాయింట్ అనమాట, వ్యూ పాయింట్. కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి, అక్కడ పోయినప్పుడు గాలి ఎక్కువ ఉంది, ఎవరైనా అక్కడికి వెళ్తే కొంచెం జాగ్రత్తగా ఉండాల. సో కోటకి దగ్గరలోకి వచ్చేసినాం మనము. ఇంకొంచెం ఎక్కితే అయినా మనకు కోట కనిపిస్తుంది. అక్కడ కనిపిస్తుంది చూడండి కోట. ఆ కోట దగ్గరికి ఇంకొంచెం కొంత దూరంలో వెళ్ళిపోతాం మనం అక్కడికి. వచ్చేసినాము చూడండి కోట కనిపిస్తుంది, దగ్గరికి వచ్చేసినాము. ఇంకొంచెం దూరం వెళ్తే మనం అనుకున్న డెస్టినేషన్ డెస్టినేషన్ వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు కొంచెం ముందుకు వెళ్ళగానే మనకు కోట కనిపిస్తుంది. చాలా బాగుంది కోట, చూద్దాం రండి, సూపర్గా ఉంది. వావ్, చూడండి ఇదంతా ఎంత బాగుందో మొత్తము. ఇక్కడ బాగా విశాలంగా ప్లేస్ ఉంది. కోట అంతా ఎంత నీట్గా కనిపిస్తుంది చూడండి మొత్తం. ఇక్కడ ఎండ చాలా ఎక్కువగా ఉంది, అలసిపోతున్నాం. కానీ ఈ కోట చూస్తే మనకు ఆ అలసటంతా పోతుంది. చూడండి కోట ఎంత పటిష్టంగా ఉందో. ఎన్నో సంవత్సరాల క్రితం కోట ఇది, అయినా కూడా ఈ రాళ్ళు ఇవన్నీ చూడండి ఎంత కన్స్ట్రక్షన్ ఎలా ఉంది చూడండి, అసలు చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇప్పటికి కూడా చాలా వరకు చెక్కు చెదరలేదు ఈ కోట. చూడండి చాలా బలంగా ఉన్నాయి రాళ్ళు ఇవన్నీ. చూడండి ఇక్కడ కనిపిస్తున్నాయి అక్కడొకటి అక్కడొకటి, ఈ రెండు కాపలా గోపురాలు అనమాట. దీనిపై నుంచి సైనికులు కాపలా కాస్తుంటారు. చుట్టుపక్కల నుంచి సైన్యం ఎక్కడన్నా యుద్ధానికి ఏమన్నా వస్తున్నారా అట్లాంటివన్నీ ఉంటాయి కదా, సో దాని పైన నిలబడి కాపలా కాస్తుంటారు అనమాట. అందుకే ఇది కాపలా గోపురాలు అంటారు.
ఈ కాపలా గోపురాల్ని లోపల నుంచి ఒకసారి చూద్దాం ఎలా ఉంటుందో, పదండి. చూడండి ఇలా ఉంటుంది. అప్పుడంటే ఇప్పుడంటే ఇలా గడ్డి ఇవన్నీ పెరిగినాయి అనుకోండి, అప్పట్లో అంత క్లీన్గా ఉంటుంది. ఇక్కడ ఈ పైన నుంచి అటు సైడ్కి వ్యూ చూద్దాం ఒకసారి. ఇక్కడ వా సరిగ్గా నిలబడ చూస్తాం కదా ఆ పక్క లొకేషన్ అంతా. అక్కడి నుంచి ఎవరన్నా ఎవరన్నా వస్తున్నారా యుద్ధానికి, అట్లా దాడి చేయడానికి, అవన్నీ ఇక్కడ నుంచి వీళ్ళు పహారా కాస్తా అంటారు, కాపలా కాస్తా అంటారు. అందుకే వీటిని కాపలా గోపురాలు అంటారు అనమాట. ఇక్కడ నుంచి గన్నులు అలా ఇలా ఉంటుంది. ఇక్కడ కొంచెం ఇది పడిపోయింది, మొత్తం అంతా బాగానే ఉంది కానీ ఇది కొంచెం మాత్రము <laughs> లొకేషన్ కోసం ఎవరైనా కొట్టినా కొట్టినారేమో, ఎవరికి తెలుసు. ఆ పక్క లొకేషన్ చూద్దామని. చూడండి అక్కడ చిన్న చిన్న హోల్స్ కనిపిస్తూ ఉంటాయి. అక్కడ ఒక హోల్ ఉంది చూడండి, ఇక్కడ ఒక హోల్ ఉంది కదా. ఈ హోల్లో ఎవరికి కనబడుకోకుండా ఇక్కడ ఒక పెద్దది ఏదైనా ఎత్తుగా వేసుకొని టేబుల్ లాంటిది గన్ను పెట్టుకుంటారు అవతలకి, తుపాకీలు, ఫిరంగులు <laughs> అలాంటివన్నీ. ఓకే, బయటకు వెళ్దాం. లోపల ఇంకా కోట చాలా బాగుంటుంది, లోపలికి వెళ్దాం, చూద్దాం రండి. వా చూడండి ఇది ఈ కోట మీద మనకి ఇది ఒక ప్రధాన మండపంలాగా ఉంది, పెద్ద మండపంలాగా. లోపల చూద్దాం ఎలా ఉందో. ఎంటీగా ఉంది ఇదంతా, కొంచెం చెట్లు ఇవన్నీ పెరిగిపోయినాయి. సో ఇది ఒక పెద్ద మండపంలాగా ఉంది, కొంచెం అక్కడక్కడ పడిపోయింది కూడా కోట ఇక్కడ. ఓకే, బయట ఇక్కడ మనకు ఈ కొండ మీద శివుని టెంపుల్ కూడా ఉంది. ఇక్కడ చూద్దాం ఒకసారి టెంపుల్ లోపలికి వెళ్ళి. ఇది శివుని ఆలయం, లోపలికి వెళ్ళి చూద్దాం ఒకసారి.
ఇక్కడ ఈ శివాలయంలో ప్రతి ఆదివారం వచ్చి పూజ చేస్తున్నారనమాట. అభిషేకం క్లీన్ చేసి అవన్నీ పూజలు నిర్వహిస్తున్నారు. అన్న పేరు వచ్చేసి రాజేష్. ఈ అన్న మనకు ఈ టెంపుల్ స్పెషల్ ఏంటి, ప్రాముఖ్యత మొత్తం ఈ అన్న ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనకు.
సూర్యకిరణ నెలంతా కరెక్ట్గా అంటే ఈ గూట్లో నుంచి కరెక్ట్గా అక్కడ కిరణాలు పడతాయి.
కనిపిస్తాయి. ఇక్కడ ఈ శివాలయం టెంపుల్ ఉంది కదా, ఈ టెంపుల్ యొక్క స్పెషల్ ఏంటి, విశిష్టత ఏంటి అనేది మనకి ఇక్కడ ఒక అన్న ఉన్నారు, అన్న ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ టెంపుల్ స్పెషల్ ఏంటి బ్రో?
టెంపుల్ స్పెషల్ ఏమంటే ఇక్కడ మరాఠా రాజు అనేసి మురారిరావు ఆయన కట్టించారు.
ఓకే.
ఆయన కట్టించిన తర్వాత చాలా ఈ ఊరు చాలా చాలా ఊరికి ఆదర్శంగా నిలబడింది నిలబడింది. ఇంకా ఇంకొకటి ఏమంటే ఈ రెండుసార్లు యుద్ధాలు కూడా జరిగినాయి. హైదరాబాద్లో వచ్చి యుద్ధం చేసి అతను ఓడిపోయి మళ్ళా ఇక్కడ ఉండే రాజుని అంటే చంపేశారు.
ఓకే. ఓకే.
వాళ్ళ సమాధులు కూడా ఈడే మా సిద్ధార్థ స్కూల్ ఒకటి ఉంది, బ్యాక్ సైడే ఉంది అక్కడ.
ఓకే.
వాళ్ళ గుర్తుగా అక్కడ టెంపుల్ పక్కలోనే, సాయిబాబా టెంపుల్ పక్కలోనే ఒక బావి కట్టారు. మురారిరావు అంటే ఈ రాజు మురారిరావు, వాళ్ళ నాయన పేరు హిందూరావు, అందుకే హిందూపురానికి ఆ పేరు వచ్చింది.
ఓకే. మన హిందూపూర్కి హిందూరావు అనే పేరు వచ్చింది.
మన హిందూపూర్కి హిందూరావు అనే పేరు ఆ పెట్టారు.
ఓకే. ఓకే. ఓకే.
అక్కడి నుంచి హిందూపురంగా అది ఇప్పటికీ అది వస్తూ ఉంది.
ఓకే.
ఇంకొకటి ఏమంటే కార్తీక మాసం అని వచ్చారు వచ్చిందనుకో నెల నెలంతా పూజ చేస్తాం. అప్పుడు ఇక్కడ ఇది హోల్ కనిపిస్తుంది కదా, కిటికీ లాంటిది గూటు.
కిటికీ లాంటిది. ఓకే.
ఆ గూట్లో నుంచి కిరణాలు, సూర్యకిరణాలు పడతాయి. ఆ కిరణాల నుంచి కరెక్ట్గా శివలింగానికి పడుతుంది.
ఆ గూట్లో నుంచి ఇట్లా శివలింగం మీదకి కిరణాలు పడతాయి.
శివలింగానికి పడుతుంది. అంటే ఏదన్నా కానీ సూర్యుడు ఇట్లా స్ట్రైట్గా వస్తారు, ఇక్కడ నుంచి స్ట్రైట్గా వస్తే స్ట్రైట్గా పడదు, ఆ గూట్లో నుంచి వస్తుంది.
ఓకే. అవునా?
ఆ గూట్లో నుంచి ఇట్లా క్రాస్గా వచ్చి శివలింగానికి పడుతుంది.
ఓకే.
అంటే అంటే సూర్యకిరణాలతో అభిషేకం అయిన తర్వాత తర్వాత మేము పూజ చేసుకుంటాం, అభిషేకంతో పూజ చేసుకుంటాం ఫస్ట్.
ఓకే. ఓకే.
ఇంకో విశేషం ఏమంటే మనం ఎన్ని బిందెలు నీళ్ళు పోసినా కానీ మీకు చూపిస్తాను రండి.
వాటర్ ఉన్నాయా? ఓకే.
ఇక్కడ హోల్ ఉంది, ఇక్కడ హోల్ ఉంది. ఆ హోల్లో ఎన్ని బిందెలు నీళ్ళు పోసినా కానీ ఎక్కడ పోతుందో తెలియదు, నీళ్ళైతే స్టాక్ ఉండదు. ప్రతి శివరాత్రికి ఐదు అభిషేకాలు జరుగుతాయి. ఐదు అభిషేకాలు సుమారు ఒక వంద లీటర్ల దాకా వాటర్ పోతూనే ఉంటుంది.
వాటర్ పోతుంది. ఓకే. హుహు.
కానీ ఇంతవరకు ఫుల్గా నిండింది లేదు, ఎక్కడ పోతుందో తెలియదు, ఇంతవరకు ఎవరికి తెలియదు.
హ్మ్. ఓకే. హ్మ్.
చాలాసార్లు మేమే చూసాము, ఎక్కడ పోతుందో ఏ సైడ్ పోతుందో తెలియదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకో విశేషత ఏమంటే కొండకి
హ్మ్. హ్మ్.
ఇక్కడ దొని ఉంది కదా,
హ్మ్. బయట కోనేరు లాంటిది.
కోనేరు అంటే
ఓకే. హ్మ్.
ఇది కోనేరు, రెండు ఉన్నాయి ధ్వని టైపు.
హ్మ్.
ఇది ఒకటి, The temple కింద ఒకటి ఉంటుంది, దీనికన్నా పెద్దది.
హుహు. ఓకే. హ్మ్. హుహు. ఇక్కడ ఇటు సైడ్ ఉందా?
టెంపుల్ కింద ఒకటి ఉంటుంది ధ్వని.
ఓకే. హ్మ్.
ఎప్పటికీ అంటే వర్షాలు రాక సంవత్సరం వరకు వర్షం రాకపోయినా కానీ ఈ నీళ్ళు అంటే ఎండిపోదు, ధ్వని ఎప్పుడు ఎండిపోదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒకసారి వర్షం రాకపోయింటే నీళ్ళు కొంచెం తక్కువైపోయినాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు మేము చూసాము, దీని లోపల కొద్దిగా సొరంగ మార్గాలు ఉన్నాయి.
ఓకే. వాటర్ తగ్గినప్పుడు మీరు అక్కడ చూస్తున్నారా?
నీటి లోపల వాటర్ తగ్గినప్పుడు అక్కడ చూసాము, ఆ మూలలో చూసాము.
అక్కడ? ఆహా!
అంటే క్లీన్ చేస్తాం కదా నీళ్ళు ఎట్లా తగ్గిన తర్వాత స్టోన్స్ అవన్నీ తీసే టైంలో మాకు అక్కడ సొరంగాలు కనిపించాయి,
హ్మ్. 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 ఆ! ఓకే. హుహు.
సొరంగాలు కనిపించాయి. ఇంకా టెంపుల్ బ్యాక్ సైడ్ కూడా ఉంది.
హ్మ్.
ఆ తాగునీళ్ళు అవి తాగొచ్చు.
ఓకే. హుహు.
ఇవేమంటే ఇవి ఇలాగే ఉండి ఉండి ఇలా కనిపిస్తాయి అంతే. మళ్ళీ ఫుల్ వర్షం వచ్చానుకో క్లీన్గా కనిపిస్తుంది.
క్లీన్‌గా ఓకే.
అవి తాగుతాము.
హ్మ్.
ఇక్కడి నుంచి కూడా దారి ఉంది.
ఇది ఏ రాణి మహా రాణి ఓకే.
ఇది రాణివారు రాణి మహల్ ఇది
రాణివారి రూము. గది లాంటిది.
గది లాంటిది. అక్కడి నుంచి కిందికి పోయి వెళ్ళే దారి ఉంది షార్ట్ కట్గా.
ఆహా! ఓకే.
అప్పుడులేమో ఏమైనా ప్రమాదం వచ్చినా కానీ అటు నుంచి వెళ్ళే వెళ్ళే దారి ఉంది.
హ్మ్. హుహు.
ఈ స్టెప్స్ ఇంకా చాలా దారులు ఉన్నాయి. ఇది ఏమంటే కష్టంగా ఎక్కుతాం.
హ్మ్. ఇ ఇట్లా మ ఇప్పుడు మనం వచ్చిన రూట్. ఓకే.
మనం వచ్చాము కదా ఆ రూట్ నుంచి చాలా కష్టంగా ఉంటుంది.
ఆ! ఓకే. ఆ! ఓకే. మనకు రాజేష్ బ్రదర్ శివాలయం గురించి చాలా బాగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. నెక్స్ట్ మనము వేరే చోటుకి వెళ్దాము. ఈ కోట వెనకల వైపు నుంచి ఇంకా బాగా కనిపిస్తుంది. ఒకసారి అక్కడికి వెళ్దాం మనము. పదండి. వెళ్ళే దారిలో మనకు ఇలా చాలా ద్వారాలు వస్తాయి. ఈ ద్వారాల గుండా మనము లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. చూడండి, మనకి ఇక్కడ ఒక ద్వారం కనిపిస్తుంది. ఇలా వెళ్ళి మళ్ళీ అక్కడ కిందికి దిగి అలా వెళ్ళాలన్నమాట. ఇప్పుడు అలా వెళ్దాం. ఇక్కడ ఒక మంచి ప్లేస్ ఉందంట, చూద్దాం ఇప్పుడు. అలాగే మనకు ఇక్కడ ఒక కోనేరు ఉందంట, అది కూడా చూద్దాం ఇప్పుడు. పదండి.
బాబా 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 ఏం ప్లేస్ అప్ప ఇది స్వామి, సూపర్గా ఉంది చూడండి ఒకసారి, ఎక్సలెంట్ ఉంది. పైన అంతా ఈ రాయి లొకేషను. ఒకసారి పైన చూస్తే ఒక పెద్ద రాయి గొడుగులాగా ఉంది, అసలు గొడుగులాగా చూపిస్తాను చూడండి. సూపర్గా ఉంది లొకేషను నిజంగా. ఏం ప్లేస్ రా నాయన, సూపర్ అసలు, ఎక్సలెంట్గా ఉంది. నాకైతే చాలా చాలా నచ్చింది ప్లేస్ ఇది. చూడండి పైన ఒక రాయి ఒక గొడుగులాగా ఉందన్నమాట. ఫ్రంట్కి వచ్చేసి పూర్తిగా రాయి ఒక గొడుగులాగా, అది ఆటోమేటిక్గా తయారైందో లేకపోతే ఎవరైనా తయారు చేశారో కానీ ఎక్సలెంట్ ఉందప్పా, సూపర్ అసలు. అబ్బబ్బబ్బా చల్లగా గాలి వస్తుంది ఆ లొకేషను, అబ్బా ఎక్సలెంట్, సూపర్ సూపర్ లొకేషన్. అబ్బా సూపర్ అసలు లొకేషన్ మాత్రం అదిరిపోయింది, ఎక్సలెంట్గా ఉంది అసలు. అసలు ఏంది ఈ లొకేషన్ ఏందో, ఈ రాయి ఏందో, బాబా చూడండి ఒకసారి రాయి ఎట్లుందో, సూపర్ లొకేషన్ అబ్బా స్వామి. ఆహా చల్లగా గాలి వస్తుంది. కొంచెం పడుకుంటే ఇద్దరు వచ్చేస్తున్నాబా, వచ్చి పనుకోండి అందరూ ఒకసారి అట్లా, ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే ఇంక ఎంత బాగుంటే ఏం చేస్తాము, ఇంకా వేరే ప్లేస్కి వెళ్దాము ఇక్కడ నుంచి. ఇంకా అది కొంచెం చూస్తే మనకు ఈ వీడియో కంప్లీట్ అయిపోతుంది, వెళ్దాం పదండి. ఇందాక మనం ఉన్న ప్లేస్ దగ్గర నుంచి కొంచెం ముందుకు వస్తే ఇలా ఒక ద్వారం వస్తుంది, అలా వెళ్ళిపోవాలన్నమాట ముందుకి. ఇట్లా పోతే కింద ఇక్కడ ఒక టాప్ అంటే ఈ కోట యొక్క ఎడ్జ్ కనిపిస్తుంది, ఎండింగ్ చూపిస్తాను మీకు దగ్గరికి వెళ్ళి. కొంచెం ఎత్తుకి ఆ రాయి కనిపిస్తుంది కదా, ఆ పైకి వెళ్ళాల్సి ఉంటుంది, అక్కడికి వెళ్దాం ఇప్పుడు మనం. ఇక్కడ నుంచి కొంచెం వెనక్కి తిరిగి చూస్తే మనం ఇందాక చూసిన మడకశిర కోట వెనక నుంచి కనిపిస్తుంది చూడండి. అబ్బా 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 ఎంత బాగుందో, మొత్తం కోట మొత్తం కనిపిస్తుంది, ఎక్సలెంట్గా ఉంది కదా అసలు. అక్కడ కనిపిస్తుంది కదా మన నేషనల్ ఫ్లాగ్ ఎగురుతుంది, మన జాతీయ జెండా, అది ఈ మడకశిర కోటకి ఎడ్జ్ అనమాట, ఎండింగ్ పాయింట్ అదే. అక్కడికి వెళ్ళడం కొంచెం రిస్క్, ఇక్కడ మెట్లున్నాయి, ఆ మెట్ల ద్వారా వెళ్ళాలి. నేనైతే ఇక్కడి నుంచి చూపిస్తున్నా మీకు, చాలా చిన్న మెట్లు అనమాట. ఇక్కడితో మడకశిర కోట మొత్తం మనం చూపించేసాము. కొంచెం సేపు రిలాక్స్ అయ్యి ఎండింగ్ చెప్పేస్తాను.
సో చూసినారు కదా, ఈరోజు ఈ వీడియోలో మడకశిర కోట మొత్తం చూపించినాము.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా యూట్యూబ్ ఛానల్ని. చాలామంది ఈ కోట చూడని వాళ్ళు ఉంటారనమాట, పైనకి వచ్చి ఎక్కి ఇవంతా చూడలేని వాళ్ళు, కొంత ఏజ్ ఏజ్డ్ పర్సన్స్ కావచ్చు, హౌస్ వైఫ్స్, ఇలాంటి ఎవరైనా కావచ్చు, చూడని వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ వీడియోలన్నీ చేస్తాను నా స్వార్థంకే అయినా కూడా, నా ఛానల్ ఇంప్రూవ్మెంట్ కోసం అయినా కూడా మీకు ఇవన్నీ చూపించగలుగుతున్నాను కదా. సో ఇవన్నీ ఇంత కష్టపడి పైకి ఎక్కి ఇవన్నీ చూపించినాము. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని, చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు సబ్స్క్రైబ్ మెంబర్స్ పెరిగే కొద్దీ నాకు ఒక ఎంకరేజ్మెంట్ వస్తుందన్నమాట, ఇంకా ఎక్కువ ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయాలి అని చెప్పేసి అనిపిస్తుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.